నీ సంఘం కూడా చల్లబడుతుంది. ఎందుకంటే తప్పు నీదే. నీ సంఘం ఎందుకు చల్లబడుతున్నది అంటే, నీ కుటుంబం ఎందుకు చల్లబడుతున్నది అంటే, నీ హృదయము ఎందుకు వాక్యం మీద దేవుడి మీద చల్లబడిపోతుంది? తప్పు నీదే, దేవుడిది కాదు.
ఆమేన్.
తప్పు నువ్వు సిలువను మోయటం లేదు. బిజినెస్ ఎక్కువ అయిపోతున్నది, నీకు బాధ్యత ఎక్కువ అయిపోతున్నది, సిలువ మీద నీకు ఇంట్రెస్ట్ లేకుండా పోతున్నది ప్రభుత్వం.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
సంఘాలు కట్టాలని, ఏదేదో చెయ్యాలని ఆశిస్తున్నావు. ఒక పాత్రను చూపిస్తున్నావు, ఒక పాత్రను అట్లే పోషిస్తున్నావు, ఒక పాత్రను అట్లే. సిలువను కాదు, ఒక పాత్రని అంటే ఒక నాటకం చూపిస్తున్నావు. నటన, నటన అది పాత్ర అంటే ఒక పాత్రను చూపిస్తున్నావు, అట్లే నటన చూపిస్తున్నావు సినిమా యాక్టర్ లాగా.
ఆమేన్.
క్రీస్తు బిడ్డనని చెప్పి దెయ్యం బిడ్డగా చూపిస్తున్నావు అంటే నటన పోషిస్తున్నావు అంటే ఒక నటన చేస్తున్నావు అంటున్నాడు ప్రభుత్వ. సిలువను కానీ మోయలేకపోతున్నావు అంటే నువ్వు నటన అంటే చేస్తున్నది ఇక్కడ.
ఆమేన్.
దేవుడి కాడ ఏం చేస్తున్నావు? నటన చేస్తున్నావు అంటే ఒక పాత్రను చూపిస్తున్నావు, ఒక వేషాన్ని చూపిస్తున్నావు అంటే దేవుడి కాడ.
ఆమేన్.
ఆయన విన్న వాక్యాన్ని ఇతరులకు మరి నమ్మిన వారి వలన సూచక్రియలు కనబడును. వేరే మాటల్లో సువార్తను ప్రకటించుట పరిశుద్ధాత్మ యొక్క శక్తిని ప్రదర్శించుటయే. మరియు మనము తప్పిపోతున్నాం అక్కడే. ఎక్కడ నువ్వు సిలువను ఎక్కడ తప్పిపోతున్నావు అంటే నువ్వు విన్న సువార్తని ఇతరులకి పంచిపెట్టడం లేదు. నీ కుటుంబంలో ఎవరైనా బలహీనంగా ఉన్నారంటే చెప్పు చూడు ఆ వాక్యాన్ని, లేస్తారు పైకి.
ఆమేన్. హల్లెలూయా.
ఆ బలహీనం ఉన్న మీద కానీ ఎత్తుకోపోయి మళ్ళీ ఇంకొంత బలహీన మాటలు కానీ వేసే వాళ్ళకు అట్టే వంగిపోతారంట వాళ్ళంటే. అట్ట కాదు, వాక్యం చెప్పు చూడు అక్కడ, ఆ బలహీన ఎట్టబోద్దు. ఆమె సంఘానికి కావాల్సింది ఈ రాత్రి, మీ సంఘానికి కావాల్సింది ఈ రాత్రి.
ఆమేన్.
ఇప్పుడు సంఘం ఉన్నట్లుగా ఒక మృదువైన సంకర జాతి అంటే కంకరగాడిది ఎట్లుంటుందో తెలిసిన చూసేదానికి అది చాలా నాణ్యంగా, ఆమె తన ఒక అందంగా మృదువుగా కనిపిస్తుంది కంకరగాడిది.
ఆమేన్.
అర్థం కదా? హల్లెలూయా.
ఆమేన్.
కంకరగాడిది చూసేదానికి చాలా నాణ్యంగా చాలా అందంగా ఉంటది. ఏదో సుతిమెత్తని కొవ్వు పట్టిన స్థితిలాగా ఉంటది, సుతిమెత్తని కొవ్వుతో కూడా ఉంటది అంటది. హల్లెలూయా, ఆమేన్ ఆమేన్.
ఆమేన్.
కేవలం ఒప్పుకోలు చేయుట, బాప్తిస్సు పొందుట, మరి నీవు ఒక క్రైస్తవునివి, నువ్వు కంకరగాడివి కాదు, నువ్వు ఒక క్రైస్తవుడివి, బాప్తిసం తీసుకో ఉండవు. ఆమేన్, హల్లెలూయా.
నువ్వు ఒక క్రైస్తవుడు ఎప్పుడైతే బాప్తిసం తీసుకోండవో నువ్వు ఒక క్రైస్తవుడిగా ఉంటున్నావు. కంకరగాడిదిగా నువ్వు ఉండటం లేదు. కంకరగాడిది ఎవరైతే బాప్తిసం తీసుకోకుండా ఉంటది, కంకరగాడిది వస్తూనే ఉంటది. బాప్తిసం అంటే భయం వేస్తుంటది, కానీ వస్తూనే ఉంటది. బాప్తిసం పొందుకోదు, వాక్యాన్ని పొందుకోదు. అది కంకరగాడిది. అది చాలా సున్నితంగా ఉంటది, చాలా అందంగా కనిపిస్తుంది, మాటలు కూడా చాలా చక్కగా మాట్లాడుతుంది, చాలా అందంగా మాట్లాడుతుంది, పని కూడా చాలా స్మూత్ గా చేస్తుంది. కానీ వాక్యం అంటే భయం వేస్తుంటది. వాక్యం అంటే దగ్గరికి రాదు, ఎందుకంటే కంకరగాడిని బుద్ధి చూపిస్తా ఉంటావు. కానీ దేవుడు నీకు అది కాదు చెప్పింది. బాప్తిసం నీకు ఇచ్చాడు, తీసుకున్నావు, క్రైస్తవుడుగా మారవాలనుకున్నావు, నిన్ను మార్చాడు. క్రైస్తవుడుగా ఉండటం అనేది స్వతహాగా ఉపేక్షించుకుంటం కాదు, నిన్ను నీవే ఉపేక్షించుకోవాలి.
ఆమేన్.
క్రైస్తవుడు కంటే ఆడ బాధలే బాప్తిసం తీసేస్తాడు పాస్టర్. ఆమె మనం కూడా క్రైస్తవులకి చేరిపోదాం, యేసులేకి నమ్ముకుందాం.
ఆమేన్.
ఈ వల్లేదులే, ఈ లోకం మనకి పర్లేదులే, మనం కూడా యేసుక్రీస్తు కాడికి వెళ్ళిపోదాం. ఆడ పోయి నాలుగు మాటలు చెప్తాం ఆయనకి, బాప్తీసం తీసేస్తాడు, మనం కూడా ఈ లెక్కలో పడిపోదాం. ఇది కాదు క్రైస్తవం. ఆమె బాప్తీసం తీసుకున్నంత మాత్రాన నువ్వు క్రైస్తవుడు అయిపోవు.
ఆమేన్.
ప్రభు వల్ల తీసుకున్నంత మాత్రాన నువ్వు క్రైస్తవుడు అయిపోవు. ఆమె నువ్వేం చేయాలంట?
ఆమేన్. హల్లెలూయా.
ఉపేక్షించాలి వాక్యముతో.
ఆమేన్.
ఎప్పుడైతే వాక్యముతో ఉపేక్షిస్తావో అప్పుడే నువ్వు క్రైస్తవుడిగా నిలబడతావు, లేదంటే చేయలేవు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
క్రైస్తవుడిగా చేయలేవు, నటన చేస్తా ఉంటావు, సరి చేసుకుంటున్నది వాక్యం.
హల్లెలూయా.
ఆమె ప్రజలు వారంతటా వారే క్రైస్తవులు చెప్పేసుకుంటున్నారు.
ఆమేన్.
ప్రజలు వారంతటా వారే మేము క్రైస్తవులమే, మేము దేవుడి బిడ్డలమే. ఒక్కరు చెప్పాలి నువ్వు నిజమైన క్రైస్తవుడు. నువ్వు నువ్వు చెప్పుకుంటే అది అంటది, నువ్వు నువ్వు చెప్పుకుంటే సరిపోతుంది, అది సాక్ష్యం లేదా? ప్రజలు అంటున్నారంట, ప్రతి దినం నన్ను వెంబడించము, ఈ దినం మన చాలా సుకుమారుగా ఉండి ప్రజలు వారంతటా వారే క్రైస్తవులుగా పిలుచుకుంటున్నారు.
ఆమేన్.
అంటే సుకుమారుగా ఉంటున్నారు. అంటే వాక్యములో కాదు సుఖం, సంపాదన ఎక్కువ సుఖం పెట్టుకొని ఇక్కడేమో దేవుడి కాడేమో సంఘంలో ఏమో మేము దేవుడి బిడ్డలు అని చెప్పుకుంటున్నారు.
ఆమేన్. ఆమేన్.
నువ్వు చెప్పుకుంటే ప్రయోజనం లేదు, ఇతరులు నిన్ను గురించి చెప్పాలి. నిజమైన క్రైస్తవుడు అయినా, నిజమైన క్రైస్తవురాలు ఆమె. హల్లెలూయా.
ఆమేన్.
ప్రజలు వారంతటా వారే క్రైస్తవులుగా పిలుచుకుంటున్నారు. అప్పుడు దాని అర్థం మరణం అంటారు. దాని అర్థం ఏంటంటే తెలిసిన మరణం. అమ్మ మేము దేవుడి బిడ్డలకి అన్నామంటే మరణమే కాడ.
ఆమేన్.
అమ్మ, ఈ రోజు మేము చర్చికి పోవాలి, మేము దేవుడు బిడ్డ అన్నా అంటే మరణం అది. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్. వాళ్ళు అడగకపోయినా నువ్వే చెప్పేస్తావు వాళ్ళకి ఏమని? మేము క్రైస్తవులు. వాళ్ళు అడక్క ముందు నువ్వే చెప్పేస్తావు మేము క్రైస్తవులు. వాళ్ళు అడిగేటట్టుగా నువ్వు జీవించాలి. హల్లెలూయా. ఏ? నేను క్రైస్తవుడే? అదే చూడంగానే నాకు అర్థమైంది. అంటే కనుక్కున్నారు నిన్ను, క్రీస్తు పోలిక సిలువ నీలో ఉన్నది. సిలువ ఎత్తుకున్నావు కాబట్టి నువ్వు క్రైస్తవుడా, అప్పుడు నీకు మర్యాద ఇస్తారు వాళ్ళు. నువ్వు పోయి సిలువే చూపిస్తుంది ఇతరులకు, నువ్వు ఎవరు అయిందని. ఆమేన్. అలా కాకుండా నువ్వు సిలువను పక్కన పెట్టేసి నేను క్రైస్తవుని, నేను యేసు బిడ్డని, నేను వధువు బిడ్డని, నేను వర్తమానంలో ఉన్నానని చెప్పుకుంటే సిలువను పక్కన పెట్టేసి, ఏ శాఖ అయినా సిలువను పక్కన పెట్టేసి నేను క్రైస్తవుని చెప్పుకుంటే వ్యర్థమే, మరణం అంటున్నాడు. కానీ నువ్వు మరణం చెప్పుకుంటున్నావు ఇతరులకి, దేవుణ్ణి చెప్పుకోవటం లేదంటున్నాడు. దేవుణ్ణి చెప్పుకునేది నువ్వు చెప్పవు, పోలికే చెప్పేస్తుంది, నీ నడవడికే చెప్పేస్తుంది వాళ్ళకి, నీ వాళ్ళకే చెప్పేస్తుంది వాళ్ళకి, నువ్వు చెప్పబడలే నోరిప్పే వాళ్ళకి, నీ సూపే చెప్పేస్తుంది వాళ్ళకి, నీ నడవడికే చెప్పేస్తుంది వాళ్ళకి. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్. ఈ రోజు నువ్వు ఆరాధన ఉందా బ్రదర్, ఈ రోజు ఆరాధనకి వెళ్ళు, ఈ రోజు రాబోలే అని వాళ్ళే నిన్ను ఆపేస్తారు.